ఆగస్టు తొమ్మిది ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మరి పెనుబల్లి మండల కేంద్రంలోని పెనుబల్లి మండల పరిషత్ కార్యాలయం ఎదురుగా ఉన్న komaram bheem విగ్రహం వద్ద మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు అయినటువంటి మరి కాంగ్రెస్ నాయకులు, సత్తుపల్లి ఎమ్మెల్యే ముఖ్య సలహాదారులు అయినటువంటి డాక్టర్ మట్టా దయానంద్ గారు, మరి తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు మరి komaram bheem విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వక్తలుగాను మరి ఆదివాసీ నాయకులు మరి డాక్టర్ మట్టా దయానంద్ గారు మాట్లాడడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారు మరి కాంగ్రెస్ నాయకులు, మరి ఆదివాసీ నాయకులు, ఆదివాసీ ఉద్యోగులు, అంగన్వాడీ టీచర్లు, విద్యార్థిని విద్యార్థులు, ఆదివాసీ యూత్, ఆదివాసీ అభిమానులు మరి తదితరులందరూ పాల్గొని మరి విజయవంతం చేశారు.
అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్యే గారి మట్టా దయానంద్ గారు కూడా ముఖ్య అతిథిగా ఇక్కడ విచ్చేయటం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజున ప్రపంచం మొత్తం ఆదివాసీ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతుంది. అన్ని వర్గాలు ఆదివాసులకి మద్దతుగా నిలిచి వారి అభివృద్ధిలో పాటు పాటుపడాలనే ఉద్దేశంతో ప్రపంచ దేశాల్లో ఆదివాసీ దినోత్సవాన్ని జరు జరుపుకోవటం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచంలోనే చాలా వెనకబడిన తెగలు ఆదివాసీలు కాబట్టి వాళ్ళ అభివృద్ధి కోసం మిగతా సమాజ నాగరిక సమాజం అంతా కూడా వారికి తోడ్పాటును అందించి వారి అభివృ అభివృద్ధిలో పాల్పంచుకోవటం ద్వారా వాళ్ళ వాళ్ళ అభివృద్ధి చెందటంతో పాటు వాళ్ళు తీవ్రవాదం ఇలాంటి వైపు వెళ్లకుండా కూడా ఈ సమాజం అందరితో కలిసిమెలిసి ఉండటం కోసం మిగతా వర్గాలు కూడా ఆదివాసులకు సపోర్టుగా నిలవాలనే ఉద్దేశంతోనే అన్ని ప్రభుత్వాలు కూడా ప్రపంచంలో ఉన్న అన్ని ప్రభుత్వాలు దీన్ని ప్రకటించి వాటిని నిర్వహించడంలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి. ఎందుకంటే ఆదివాసీ సమాజం ఏంటంటే నాగరిక ప్రపంచానికి దూరంగా ఉన్నవారు, వీరు తీవ్రవాదం వైపు పోయి వారు నష్టపోతారు. అదేవిధంగా మిగతా సమాజానికి కూడా ఇబ్బంది కలగకుండా వీళ్ళతో నాగరిక ప్రపంచంతో కలిసి ఉన్నప్పుడే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమసమాజం నిర్మాణం జరిగింది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వాలు కూడా ఆదివాసుల అభివృద్ధిలో పాటు పంచుకుంటున్నాయి. అదేవిధంగా ఇక్కడ కూడా అందులో భాగంగానే మట్టా దయానంద్ గారు ఇక్కడ విచ్చేయటం జరిగింది. వారిని కూడా ఆదివాసీ నాయకులు కేసర్ రాంబాబు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈ భారతదేశానికి మూలవాసి ఒక ఆదివాసీ. ఆదివాసీ చరిత్రను మనం తెలుసుకుంటే రెండు వేల పదకొండులో ఒక మూడు యూనివర్సిటీలు ప్రఖ్యాతిగాంచిన ఒక విశ్వవిద్యాలయాలు, యూనివర్సిటీలు ఆదివాసుల చరిత్ర గురించి ఒక సముద్ర పఠనం చేస్తున్నప్పుడు ఆదివాసులు వాళ్ళ యొక్క గమ్యం అంటే త్రేతాయుగం, కృపాయుగం, ద్వాపరయుగం కంటే ముందు ఆదివాసుల యొక్క ఆనవాళ్లు ఈ భూమి మీద ఉన్నాయని వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. అంటే గతంలో గోండ్వానా రాజ్యాలు అనేది, గోండ్ అంటే కోయ, గోండ్ అంటే కోయ, గోండ్వానా రాజ్యాలు ఈ భూ ప్రపంచంలో ఉన్నాయని, గోండ్వానా భూభాగం అనేది ఒక ప్రత్యేకత ఉన్నదని, ఇలాంటి గురించి దీని గురించి శాస్త్రవేత్తలు బయటికి తీసుకురావడం వలన ఐక్యరాజ్య సమితి అనేది ఆదివాసుల దినోత్సవం, ప్రపంచ ఆదివాసుల దినోత్సవం అనేది ఆదివాసులకి కేటాయించడం జరిగింది. దాని వలనే ఈరోజు మనం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నాం. దీని ఇప్పుడు అడవికి ఆమడ దూరంలో ఉన్నాము, లేక విద్యా వ్యవస్థలకు దూరంగా ఉన్నాము అనుకున్నాం. కానీ ఇప్పటి అది గతం. ఇప్పటికీ కొంత ఆదివాసుల్లో మార్పు వచ్చింది. ఒక కొన్ని గవర్నమెంట్ల వల్ల కానివ్వండి, ఆదివాసులు చదువుతున్నారు కాబట్టి దీని వలన కానివ్వండి, విద్యా వ్యవస్థలో కానివ్వండి, ఆరోగ్యంలో కానివ్వండి, అన్ని విధాలుగా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ఆదివాసులకి మీరంతా ఇప్పుడు ఉన్నటువంటి యూత్ అంతా చదువుకుంటున్నారు కాబట్టి మీరు ఉన్నత శిఖరాలకు ఎదగాలంటే ఖచ్చితంగా ఆదివాసుల భవిష్యత్తులు మీ చేతిలో ఉంది. ఖచ్చితంగా పక్కదారులు పట్టకుండా ఆదివాసుల యొక్క మనుగడ, ఆదివాసులకు ఒక ఆత్మగౌరవం, ఆదివాసులకి ఒక ప్రత్యేక స్థానం ఈ దేశంలో కనబడాలంటే భావి భారత పౌరులు మీరే, మీ చేతిలోనే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు.
అదేవిధంగా తెల్లం సురేష్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ గారు అట్టా దయానంద్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ పంతొమ్మిది వందల ఎనభై రెండులో జెనీవాలో ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్రపంచ దేశాలన్నీ కలిసి ఈ ఆదివాసులకు ఒక ఒక దినం కావాలంటే ఒక రోజు కావాలన్న దాని మీద ప్రపంచ అన్ని దేశాలు కలిపి ఎనభై రెండులోనే పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే ఆదివాసులకి ఒక గుర్తింపు అనేది అప్పుడు తీసుకురావడం జరిగింది.
ఈ మధ్య కాలంలో చెప్పింది కరెక్టే, ఇంకా ఆదివాసులు అమాయకులు అమాయకులు అనేది చెప్పడం వరకు కొంతవరకు ఇంకా అమాయకత్వాన్ని ఇంకా మనం వెనకబడటం తప్ప ఇంకా ఎంతకాలం మా నాన్న మా తాత ఆదివా అమాయకుడు అని, మా నాన్న అమాయకుడు అని, ఇంకా ఈ జనరేషన్లో కూడా మనం అమాయకులు అంటే అది అది కొంతవరకు దాన్ని తప్పకుండా మనం పరిగణించాలి. ఎందుకంటే నాన్ ట్రైబల్స్ చూడాలి, మనం మిగతా సమాజాన్ని చూసి కూడా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. కొంత ఈ కాలంలో మనల్ని ఇంకా అమాయకులు అనకూడదు. మనం కూడా అభివృద్ధి చెందాలంటే ముందుగా విద్యని మనం అభివృద్ధి పరుచుకోవాలి. ఉన్న ఇప్పుడు మనకి చిన్న చిన్న ఆలోచన ఏంటంటే భద్రాచలంలో కూడా గిరిజన యూనివర్సిటీ అనేది మనకి వచ్చింది. అంటే మన పేరు మీద స్పెషల్గా యూనివర్సిటీలు కూడా వస్తున్నాయి. అంటే మనం ఇంకా డెవలప్ కావాలనేది ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఆదివాసీ పెద్దలు కాక వెంకటేశ్వర్లు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ సభకు వచ్చిన పెద్దలు, మండల నాయకులకి, ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం. ఈ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి సంస్థని మా పూర్వ ద్వారానే మాకు తెలియదు.
ఇక మన భాష రెండు మాటలు తెలియచ్చు సురేష్ బాబు. ఆ?
కాబట్టి మా గిరిజనులకి ఎమ్మెల్యే గారికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మాకు పెనుబల్లిలో ఎస్టీ కాలేజీలు ఇవ్వాలని, మరి కొంత డెవలప్మెంట్ చేయాలని సెలవు తీసుకుంటాం. కాలేజీలు కాలేజీ మొత్తం.
అందరికీ నమస్కారం.
మట్టా దయానంద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఎంతో ప్రేమతో ఆహ్వానించినటువంటి గిరిజన సంఘాలకి మీ అందరికి కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఆదివాసీ మూలం ఏంటంటే ఆదివాసీలు. మనం చూస్తూనే ఆదివాసీల భాష కానీ వేషం కానీ రకరకాలుగా ఉంటాయి, రకరకాల తెగళ్ళలో. వాళ్ళంతా కూడా ఇప్పుడంతా డెవలప్ అయ్యి చాలా మట్టుకి అడవులను వదిలిపెట్టి మామూలు పల్లె ప్రాంతాల్లోనే నివాసాలు ఏర్పరచుకుంటున్నారు. పూర్వకాలంలో అయితే మనం చూస్తున్నాం ప్రతి ఒక్కళ్ళు కూడా అడవుల్లోనే ఉండి అక్కడి నుంచి ఆకులు కానీ అలాలు కానీ పళ్ళు కానీ వాటి మీద జీవనాధారం చేసేవారు. ప్రతి ఒక్కళ్ళు కూడా పోడు భూమి కట్టుకున్నారు. అప్పుడున్న స్వతంత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో లేదు. ఇప్పుడు పోడు భూమి కొట్టాలన్నా ప్రభుత్వం నుంచి అనుమతి కావాలి. కొట్టుకున్న వాళ్ళకి ఏ సదుపాయాలు. అలాంటి ఉద్దేశంతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, అల్లు శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో మన సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్న ఏదైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పోడు గుత్తాలు కానీ లేకపోతే దాని విషయంలో ఖచ్చితంగా మేము కృషి చేస్తాం. ఏదైతే మీరు కోరుకున్నారో అది మీకు ఖచ్చితంగా ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా నెరవేరుస్తుందని చెప్పడం జరిగింది. అలాగే హాస్టల్ గురించి అడిగారు, మరి మీ కాలేజీకి కూడా వస్తాం. మీ కాలేజీ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా చూసి త్వరలోనే అవి కూడా సాల్వ్ చేద్దాం. Okay, thank you.
ఫోటో వస్తా.
త్రీ.
ఆ?
ఫోన్.